అంతరిక్ష కేంద్రంలోనే చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ త్వరలోనే భూమి మీద కాలు మోపే దిశగా అడుగులు పడ్డాయి. నాసా స్పేస్ ఎక్స్లు తాజాగా క్రూ 10 మిషన్ను చేపట్టాయి. నలుగురు వ్యోమగాములతో కూడిన Falcon 9 Kennedy space centre నుంచి నింగిలోకి దూసుకెళ్లింది. దాదాపు 9 నెలలుగా సునీత విలియమ్స్, బచ్ విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉంటున్నారు. వారిని భూమి మీదకు తీసుకొచ్చేందుకు 3 రోజుల క్రితం క్రూ 10 మిషన్ను చేపట్టేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే చివరి నిమిషంలో సాంకేతిక కారణాలతో ఆ ప్రయోగాన్ని నిలిపేశారు. తాజాగా వారిని తీసుకొచ్చేందుకు మళ్లీ ప్రయోగం చేపట్టారు. డ్రాగన్ క్యాప్సూల్లో ఐఎస్ఎస్కు వెళ్లిన వారిలో Anne McClain, Nicole Ayers, Takuma Onishi, Kirill Peskov వ్యోమగాములుగా ఉన్నారు. 2024 జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో ఐఎస్ఎస్కు సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లు చేరుకున్నారు. స్టార్ లైనర్లో సమస్యలు తలెత్తడంతో వారు లేకుండానే అది భూమిపైకి చేరుకుంది. దీంతో వారిని తీసుకురావటానికి పలు అవాంతరాలు. దాదాపు 9 నెలల తర్వాత నలుగురు వ్యోమగాములను ఐఎస్ఎస్కు పంపించారు. ఇవాళ మూడో రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 10 గంటలకు అసెంబ్లీ ప్రారంభం కానుంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరగనుంది. అనంతరం చర్చకు cmrevanth reddy సమాధానం ఇవ్వనున్నారు. అలాగే ఇవాళ సభ ముందుకు తెలుగు వర్సిటీ చట్ట సవరణ బిల్లు తీసుకురానున్నారు. ఈ రోజు కూడా ఉభయ సభల్లో ప్రశ్నోత్తరాలు రద్దు కానున్నాయి. ఇవాళ మూడో రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 10 గంటలకు అసెంబ్లీ ప్రారంభం కానుంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరగనుంది. అనంతరం చర్చకు cmrevanth reddy సమాధానం ఇవ్వనున్నారు. అలాగే ఇవాళ సభ ముందుకు తెలుగు వర్సిటీ చట్ట సవరణ బిల్లు తీసుకురానున్నారు. ఈ రోజు కూడా ఉభయ సభల్లో ప్రశ్నోత్తరాలు రద్దు కానున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో మార్చి నెలలోనే సగటు కంటే కూడా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ఆయా తెలుగు రాష్ట్రాల విద్యాశాఖలు ఈ రోజు నుంచే ఒంటిపూట బడులను ప్రకటించాయి. ఎండలు దంచి కొడుతున్న నేపథ్యంలో పాఠశాలల సమయంలో మార్పులు చేశాయి. తెలంగాణలో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒంటిపూట బడులు కొనసాగనున్నాయి. 10వ తరగతి పరీక్షలు జరిగే కేంద్రాల్లో మాత్రం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు తరగతులు నిర్వహించాలని విద్యాశాఖ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇవాల్టి నుంచి ఏప్రిల్ 23వ తేదీ వరకు ఒంటిపూట బడులు కొనసాగనున్నాయి. ఏపీలోనూ అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో విద్యాశాఖ విద్యార్థులకు ఈ రోజు నుంచి ఒంటిపూట బడులను ప్రకటించింది. ఉదయం 7:45 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు తరగతులు నిర్వహించాలని విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. 10వ తరగతి పరీక్ష కేంద్రాల్లో మధ్యాహ్నం 1:15 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించాలని పేర్కొంది. బీఆర్ఎస్పై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టసభల్లో ప్రజాస్వామ్యానికి సభకు నాయకుడు సీఎం అని, సభకు అధిపతి స్పీకర్ అని పొన్నం ప్రభాకర్ తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు స్పీకర్ను అవమానించే విధంగా సభ మీ ఒక్కడిది కాదు అంటూ మాట్లాడటం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమన్నారు. బీఆర్ఎస్ నాయకత్వం కూడా జగదీష్ రెడ్డి చేసింది తప్పు, స్పీకర్ను సభలో ఇలా మాట్లాడటం మంచిది కాదని చెప్పటం లేదంటూ ఆయన విమర్శించారు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వారు ఈ రోజు నిరసనలు చేపడుతున్నారని మండిపడ్డారు ఆయన.
ప్రజాస్వామ్యానికి పద్ధతి ప్రకారంగా సభకు నాయకుడు ముఖ్యమంత్రి, సభకు అధిపతి స్పీకర్ గారు. అటువంటి స్పీకర్ గారిని పట్టుకొని సభకు నీ ఒక్కడిది కాదు అనేటువంటి మాట్లాడడం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. గౌరవ స్పీకర్ గారు మళ్ళీ అవకాశం ఇచ్చింది పొరపాటంటే కూడా అవును నీది కాదు అని మాట్లాడుతూ మళ్ళీ కనీసం నన్ను సంప్రదించలే, నన్ను కనీసం నాకు అవకాశం కూడా ఇవ్వలే చెప్పుకోవడానికి అనే మాట మాట్లాడుతూ, ఇవన్నీ గమనిస్తున్న పార్టీ నాయకత్వం టీఆర్ఎస్ పార్టీ కూడా ఇది జగదీశ్వర్ రెడ్డి గారు చేసింది తప్పు, స్పీకర్ గారిని సభను ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్తారని అనుకుంటే అది దానికి నిరసనగా నిన్న ధర్నా చేయడం, ఇవాళ నియోజకవర్గాల్లో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాళ్ళే మళ్ళీ నిరసన చెప్తున్నారంటే ఇది పూర్తిగా హాస్యాస్పదం. ఇది వాళ్ళకు కనీస జ్ఞానం రావాలి. ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి సభలు ఏ విధంగా ఉండాలి, సభా వేదికల్లో ఏ విధంగా ప్రవర్తించాలో తెలిసి కూడా ఈ విధంగా చేస్తున్నారంటే ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. ఇదే టీఆర్ఎస్ నాయకత్వాన్ని అడుగుతా ఉన్న, గతంలో చిన్న శాసన మండలి చైర్మన్కు సంబంధించిన అంశం మీద ఏదో కాగితం పారేసిరని చెప్పి మీరు ఇద్దరు సభ్యులను మొత్తం సభ నుంచి కంప్లీట్గా తొలగించినారు, బర్తరఫ్ చేసారు. ఇది మర్చిపోయినారు ప్రజాస్వామ్యంలో. అందుకే మళ్ళీ చెప్తా ఉన్నా, ఇటువంటి మాటలు వద్దు, ఇటువంటి నిరసనలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం గమనించాలని కోరుతున్నాను.
బీజేపీపై కాంగ్రెస్ కుట్రలకు తెరలేపిందని రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దక్షిణాదిలో బీజేపీ శరవేగంగా బలపడుతోందని, అందుకే డీలిమిటేషన్ పేరుతో తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకే దేశవ్యాప్తంగా దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. 2026 తర్వాతే డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రిని కలిసి, అదే రకంగా బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ కలిసి దక్షిణాది రాష్ట్రాలకు ఈ పునర్విభజన వల్ల పూర్తిగా మనము నష్టపోతున్నాము, ఈ దక్షిణ రాష్ట్రాల పైన కేంద్రం కుట్రలు పన్నుతుందని చెప్పి వారు ఒక విష ప్రచారానికి పూనుకోవడం. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వము దక్షిణాది మీద కుట్రలు కాదు, అసలు కుట్రలు పన్నుతున్నది ఒకవైపు డిఎంకే ముసుగులో కాంగ్రెస్ తెలంగాణ మరియు బీఆర్ఎస్ పార్టీ. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వైరి పక్షాలని చెప్పి ప్రజలకు కనబడేది ఒకటి, చేసేది ఒకటి. ఈ మూడు పార్టీలు కూడా దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు బలపడుతూ ఉన్నది. ఒక తిరుగులేని రాజకీయ శక్తిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క విధానాల వల్ల, నరేంద్ర మోడీ గారి యొక్క పనితీరును మెచ్చి ఈ 11 సంవత్సరాల్లో అవినీతికి తావు లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా పరిపాలన కొనసాగడము, దక్షిణాది ప్రజలను కూడా ఆకట్టుకొని ఈ మధ్య పార్లమెంట్ ఎన్నికల్లో అయితేనేమి లేదా వరుస క్రమంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఎదుగుదల దక్షిణాది రాష్ట్రాల్లో ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్ లో ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలో కొనసాగుతున్నది. పుదుచ్చేరిలో ఎన్డీఏ కూటమి వాళ్ళ అధికారంలో కొనసాగుతున్నది. కర్ణాటకలో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కొనసాగుతూ మరి దీపంలా కొనసాగుతున్నటువంటి ఆ సిద్దిరామయ్య ప్రభుత్వం ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి తమిళనాడులో ప్రజలు తిరగబడుతున్నారు, మార్పు తథ్యం అని చెప్పి గ్రహించి మరి ఈ స్టాలిన్ పన్నినటువంటి పన్నాగంలో ఇవాళ బీఆర్ఎస్ తెలంగాణ కాంగ్రెస్ పావులుగా మారి బీజేపీని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రకమైనటువంటి విష ప్రచారానికి పూనుకుంటున్నారు.
బులెటిన్లో సస్పెన్షన్పై ఆ పార్టీ అధినేత kcr ఆమరణ నిరాహార దీక్ష చేస్తామనటం విడ్డూరంగా ఉందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. దళితులపై, దళిత నాయకులపై బీఆర్ఎస్ కున్న ఆలోచన విధానం తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఉద్యమ సమయం నుంచే kcr దళితులను మోసం చేశారని ఆరోపించారు.
జగదీష్ రెడ్డి గారి విషయం చెప్తే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సోడా మిస్ అయితే విస్కీలు ఎట్లుంటుందో అట్లుంటుంది ఇప్పుడు వాళ్ళ పరిశాన్.
కార్యక్రమమే అయిపోయేటట్టుంది. మిక్సింగ్ పోయింది కదా, ఇంకెవరికన్నా ఏ టేస్ట్ ఉంటే ఇంత బాధ కాకపో వాళ్ళకు. సోడా మీద దెబ్బ కొడితేటా ఇప్పుడు ఎట్ట నడవాలి కార్యక్రమాలు మరి సాయంత్రం పూట? వితౌట్ సోడా నడవదు కదా. కాబట్టి వాళ్ళు నిన్న ఇలా కార్యరూపం చేసి కేటీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారని చెప్పి వాళ్ళు అంటుర్రు. దాని విషయంలో చెప్పిన ఏందండి కేటీఆర్ గారు అంత సీరియస్ ఎందుకు తీసుకురు మీరు? ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సినంత అవసరం ఉందా? గతంలో మీరు ఏ రోజన్నా దళితులకు విలువనిచ్చిర్రా? ఆ చైర్ల దళితుడు కూసుడు కాబట్టి ఆ చైర్ని అవమానించినట్టు మాట్లాడిర్రు. మీ నాయన ఒకప్పుడు ముఖ్యమంత్రి, అసలు మాకు నేను కాపల కుక్కలాంటోని తెలంగాణ తెచ్చుడే తప్ప నాకెందుకు అధికారము, మంచి దళితుని చూసి సీఎంని చేస్తా అని చెప్పినటువంటి గొప్ప మాటకారి. చేయక చేయక అప్పుడు డిప్యూటీ సీఎంని చేస్తే 4 నెలలు 3 నెలల తర్వాత ఉడబీకిర్రు. ఎందుకు ఉడబీకిరో తెలియదు, ఏదో చేసిండు తప్పు అని చెప్పి ఇప్పటి మటుకు ఆ తప్పుని ఎప్పుడు కూడా ఓపెన్ చేసి చెప్పలే. అప్పుడు రాజయ్య గారు ఏం తప్పు చేసిరో తెలియదు, ఆయన తీసి బయట ఇచ్చిరేసిరు. ఎన్నోసార్లు దళితులకు అవమానాలు చేసిరు తప్ప వాళ్ళు దళితుల్ని ఏ రోజు కూడా దళితుల మీద వాళ్ళకు భక్తి లేదు, దళితులు అంటే వాళ్ళకు మర్యాద లేదు. ఇక రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ విగ్రహం దగ్గర పోయి వీళ్ళు మళ్ళీ నిరసనలు తెలియజేయడం. నిన్న వెనుకబడ్డ వర్గాల కోసం చేసిన రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ దగ్గర పోయి ఏం చెప్పుకుంటారు? ఆయన పరిశాన్ అవుతున్నారు పైన కూర్చొని వీళ్ళని చూసి, ఇదేంది చేసే పాపాలు చేసి నా దగ్గర కూర్చొని లబోదిబో మొత్తుకుంటారు ఏందని.
కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎమ్మెల్సీ కవిత విమర్శలు గుప్పించారు. ఓర్పులేని వాళ్లు మార్పు ఎలా తీసుకొస్తారని అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా అన్నారు కవిత. ప్రజా సమస్యలపై గొంతెత్తుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే సభ నుంచి బహిష్కరిస్తారా? ప్రజా సమస్యలను శాసనసభలో కూడా లేవనెత్తనివ్వరా అంటూ కవిత ట్విట్టర్ ద్వారా ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సీఎం రేవంత్కు ఇంత అసహనం పనికిరాదన్నారు కవిత. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై చర్చ జరగకుండా ప్రజల దృష్టి మళ్లించడానికే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని ఆరోపించారు. తక్షణమే జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేయాలంటూ డిమాండ్ చేశారు ఆమె. తెలంగాణ కర్మస్థలం ఏపీ అని జనసేన జయకేతనం సభలో డిప్యూటీ సీఎం pawankalyan అన్నారు. కొండగట్టు అంజన్న దయ, తెలంగాణ అన్నదమ్ముల దీవెనలు పునర్జన్మనిచ్చాయని అన్నారు. నిలబడ్డాం, పార్టీని నిలబెట్టామని అన్నారు పవన్. అసెంబ్లీ గేటు కూడా తాకనీయబోమని ఛాలెంజ్ చేశారు. 21 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో, 2 ఎంపీలతో పార్లమెంట్లో అడుగుపెట్టామని పవర్ డైలాగ్ వేశారు pawankalyan. త్రిభాషా విధానంపై తమిళనాడు సర్కారుకు జనసేనని pawankalyan కౌంటర్ ఇచ్చారు. తమిళనాడుతో పాటు భారతదేశానికి మల్టిపుల్ లాంగ్వేజెస్ కావాలని అన్నారు. బహుభాషే భారత్కు మంచిదన్నారు.
14లో జనసేన పార్టీని స్థాపించాం. భావ తీవ్రత ఉందగనకే 2018లో పోరాట యాత్ర చేశాం. ఓటమి భయం లేదు కాబట్టే 2019లో పోటీ చేశాం. ఓడినా అడుగు ముందుకే వేశాం. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం, మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా 4 దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం. మనం ఓడినప్పుడు 2019లో మీసాలు మెలేశారు, దెబ్బలు చరిచారు, తొడలు కొట్టారు, మన ఆడపడుచుల్ని అవమానించారు, ప్రజల్ని నిరంతరం హింసించారు. ఇదేం న్యాయం, ఇదేం న్యాయం అని మన నాయకులు, మన జన సైనికులు, మన వీర మహిళలు అందరూ అడిగితే, గొంతెత్తితే వారిపైన కేసులు పెట్టారు. ఈ ఎన్నికల్లో అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి చరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 21 మంది ఎమ్మెల్యేలతోటి, పార్లమెంటులో రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం. దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా 100% స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం. తమిళనాడు నుంచి నాకు ఎంతో ప్రేమనిచ్చారు. మన స్పీచ్లు చూస్తారంటే నాకు తెలియదు. మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు. షణ్ముఖ యాత్రకి వెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని, పెరిగిన వాడిని, సుబ్రహ్మణ్య భారతీయాన్ని స్ఫూర్తిని నింపుకున్నవాడిని. మన మహారాష్ట్రకి వెళితే నాకు మహారాష్ట్రలో అభిమానులు ఉంటారు, అది కూడా రాజకీయ పరంగా ఉంటారు, సినిమాల పరంగా కాకుండా అని నాకు తెలియలే. ఎంతో ప్రేమనిచ్చారు. గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు నన్ను రమ్మని 19 నుంచి అడుగుతా ఉన్నారు. దేశానికి కావాల్సింది తమిళనాడుతో సహా we need multiple languages, not just two.